హాయ్ అండి ఫ్రెండ్స్, కర్రీసు చేస్తున్నాం. రైస్ కడిగి రైస్ కుక్కర్లో పెట్టేస్తే రైస్ అవుతూ ఉంటుంది ఆన్ చేసేస్తే. ఆ తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఇవన్నీ వేసేసుకొని కడిగి అన్నీ సన్న ఉప్పులు కోసేసుకొని ఆ మిర్చి, ఆ టమోటాలు, ఆ కరివేపాకు కరివేపాకు వేస్తే పిల్లలు తినరు కదండి, కొత్తిమీర అవన్నీ టమోటాలు అన్నీ కడిగేసి మిక్సీ గిన్నెలో జారులో వేసుకొని అన్నీ కడిగి వేసి మిక్సీ జారు మిక్సీ కొట్టేసుకుంటే అన్నీ శుభ్రంగా టమాటాలు అన్నీ ముక్కలు ముక్కలుగా లేకుండా దాంట్లో కర్రీస్లో ఉంటాయి. అన్నీ మిక్సీ కొట్టేసి ఆ పాటు కర్రీస్ అవన్నీ చూపించిన విధంగా ఎర్రగడ్డ అవన్నీ కట్ చేసుకొని అట్లా కొట్టి పెట్టుకోవాలండి. అన్నీ కొట్టి పెట్టుకున్న తర్వాత ఈ సంతలోకి చింతపండు కూడా కొంచెం లైట్గా వేసుకోవచ్చు, బాగుంటుంది. కరివేపాకు అన్నీ వేసేసుకోవాలి. కొట్టేసిన తర్వాత అవి తీసి ఎర్రగడ్డ ఆయిల్ వేసేసుకొని పొయ్యి మీద బాగా ఆగినాక తర్వాత ఈ ఎండు చేపలండి. అబ్బా ఎండు చేపలు తినమండి అంటారు కదా కొంతమంది. మామూలుగా పచ్చి చేపలు తింటారు కదండి ఫిషెస్. ఈ ఎండబెట్టినట్టు ఇవన్నీ అట్లా వంకాయలు అవి వేసుకొని టమాటాలు ఎగరేసుకుంటే బాగుంటుంది. దీంట్లో కర్రీస్కు మిరప్పొడి లేకుండా కొన్ని పచ్చిమిరపకాయలు కొట్టేస్తే అదొక టేస్ట్ ఉంటుంది. వంకాయలు, ఎండు చేపలు, దొండకాయలు వేసి ఎగరేసినట్టు కర్రీస్ బాగుంటుందండి. అందరూ ట్రై చేయండి. తిన్న వాళ్ళు ఎవరైనా తినేవాళ్ళు ఉంటే తెచ్చుకొని, తిన్నవాళ్ళు ఉంటే వాళ్ళకు నచ్చదండి. బాగుంటుంది కర్రీస్ ఎండు చేపలు వేసుకుంటే. చూడండి అందరూ. హాయ్ ఫ్రెండ్స్. బాగా యాగనీయాలి ఫ్రెండ్స్. అది వేసినాక మిక్సీ కొట్టుకున్నాక దాంట్లో ఆకులు అన్నీ టమాటాలు కొత్తిమీర అన్నీ వేసాం కదా, బాగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా యాగనిచ్చినాక ఆ లోపల మళ్ళీ ఈ ఎండు చేపలు కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా పిసికేసి ఒక బాగా నాలుగైదు సార్లు కడిగేసినామనుకో ఆ నీచు వాసన పోతుంది. చేపలు బాగా నీట్గా వస్తాయి. అది అంతలోకి అది ఏగిపోయింది. వేగిన తర్వాత ఈ వంకాయలు ఈ దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఎత్తి దాంట్లో వేసి కొద్దిసేపు బాగా అట్లా మగ్గనిచ్చి మూత పెట్టేస్తే కొంచెం బాగా మగ్గిపోతుంది. పసుపు ఇంకా కారం పొడి అవసరం లేదు దాంట్లో, కొంచెం పసుపు పొడి వేసుకుంటే సరిపోతుంది. అవి వేగినాక ఈ ఉప్పులన్నీ దాంట్లో వేసుకొని కొంచెం బాగా యాగనియాలి. అవి కూడాను వేగితే ఆ మిక్సీ కొట్టుకున్న దాంతో పాటు ఇవి కూడా బాగా ఏగుతాయి. కొంచెం మగ్గినాయి. కొంచెం మగ్గిన తర్వాత ఈ ఎండు చేపలు కడిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి దాంట్లో బాగా కలబెట్టేసి మనకు కావాల్సినన్ని వాటర్ ఒక గ్లాసుడు పోసేసి దాంట్లో వాటి మూత పెట్టేస్తే ఉడికిపోతుంది. బాగా మూత పెట్టేయాలి వాటర్ వేసి. అంతే, వాటర్ పోస్తే చాలండి. మూత పెట్టేస్తే ఉడుకుతుంది. అయిపోయింది కూర.
అన్నము కర్రీ చూడండి ఎట్లా ఉందో, సూపర్గా ఉంటుందండి ఇది. ఈ మాదిరి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. ఎండు చేపలు అంటారు కదా, అవి చేసుకొని తినేవాళ్ళు వంకాయలు ఇట్లా అన్నీ వేసి కొట్టుకొని మిక్సీ కొట్టి తింటే బాగుంటుందండి. ఇదిగోండి టేస్ట్ చూడండి. నమస్తే.